బీసీలకు ఇచ్చిన హామీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగానే 42% రిజర్వేషన్లు అమలు చేశాకనే ఎన్నికలకు వెళ్తామన్న హామీని గాలి కొదిలేసి బీసీ సమాజం చేత ఎన్నికల సమయంలో ఓట్లేయించుకొని గద్దెనెక్కి కోట్లాది మంది బీసీ ప్రజలను ఇవాళ నమ్మించి రేవంత్ రెడ్డి గారి సర్కార్ దగా చేసింది, మోసం చేసింది. బీసీ డిక్లరేషన్ తర్వాత ఎన్నికల్లో బీసీ సమాజంతో మద్దతు తీసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ ప్రజల్ని నమ్మించడానికి కులగణన చేస్తున్నామని చెప్పడం, ఆ కులగణనలో 56% బీసీల జనాభా ఉన్నదని చూపెట్టడం, 42% రిజర్వేషన్లు మేము అమలుకు కట్టుబడినామని చెప్పడం, అందుకు అనుగుణంగా కేబినెట్లో తీర్మానాలు చేయడం, దాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా శాసనసభలో తీర్మానాలు చేయడం, అంతిమంగా జీవోలు తీయడం, ఆ జీవోల విషయం ఫైనల్ జడ్జిమెంట్ రాకముందే వాటికి విరుద్ధంగా మళ్ళా మోసం చేసి ఇవాళ పంచాయతీ ఎన్నికలకు వెళ్ళడం అనేది ఇది ముమ్మాటికి నమ్మక ద్రోహమే. ఇంత తొందర ఎందుకని రేవంత్ రెడ్డి గారి సర్కార్ను మా బీసీల పక్షాన ఎమ్మార్పీఎస్ నిలదీస్తుంది. ఇంకో నెలలోనో 2 నెలల్లోనో హైకోర్టు పూర్తిగా జడ్జిమెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. నెలల తరబడి సంవత్సరాల తరబడి ఆగిన ఎన్నికలు ఆగమేఘాల మీద మొన్న కమిషన్ ప్రకటన చేసి నోటిఫికేషన్ ఒక రోజు తేడా మీద ఇవ్వడం అంటే కావాలనే ఉద్దేశపూర్వకంగానే రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఈ విషయంలో బీసీలను మోసం చేస్తుంది అనడానికి సాక్ష్యం. 42% రిజర్వేషన్లు ఉన్నది ఉన్నట్టుగా అమలు జరిగితే దాదాపు నా బీసీ సమాజానికి దాదాపు 5300 సర్పంచ్ పదవులు దక్కడానికి అవకాశం ఉంది. ఇప్పుడు కేవలం 17% రిజర్వేషన్లు కేటాయించడం వల్ల అది కేవలం 2000 వరకే వచ్చి దాదాపు 3000 పైగా నా బీసీ సర్పంచ్ల స్థానంలో జనరల్ కేటగిరీ కేటాయించి వాళ్ళ ఓసీలకు, ముఖ్యంగా ఈ తెలంగాణ సమాజంలో ఆర్థికంగా రాజకీయంగా అన్ని రంగాల్లో బలంగా ఉండబడే రెడ్డి సామాజిక వర్గానికి నా బీసీల అవకాశాలను దోషిపెట్టడానికి ఈ కుట్ర జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇది ముమ్మాటికి నమ్మక ద్రోహం. చెప్పడానికి